హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మంచి రుచికరంగా గుత్తి కాకరకాయ ఉల్లికారం కర్రీ వండుకుందాము. ఇక కాకరకాయ కర్రీ అనగానే అందరికీ అమ్మో చేదు ఉంటుందని అనుకుంటారు కదా, అట్లా చేదు లేకుండా మనం ఇప్పుడు మంచి రుచికరంగా గుత్తి కాకరకాయ ఉల్లికారం కర్రీ ఎట్లా వండాలో తెలుసుకుందాము. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ గుత్తి కాకరకాయ ఉల్లికారం వండడానికి నేను ఇక్కడ ఒక పావు కిలో చిన్న సైజు ఉన్నటువంటి కాకరకాయలను తీసుకున్నా. ఇప్పుడు ఈ కాకరకాయలకు రెండు చివర్లు ఉంటాయి కదా, ఆ చివర్లు ఉన్న కొనలను కట్ చేసుకోవాలి. ఇక కాకరకాయల చివరి కొనలు కట్ చేసుకున్నాక ఇప్పుడు ఈ చాకుతోటి వీడియోలో చూపిస్తున్నట్లు దానిపైన కొంచెం గరుకు గరుకు ఉంటాయి కదా, ఆ గరుకు గరుకున్న దాన్ని ఒక చాకుతోటి తీసేసుకోవాలి. ఒకవేళ మీ కాకరకాయలు అట్నే ఉండాలనుకుంటే ఉంచుకోరి, ఎవరి ఇష్టం వాళ్ళది. ఇక పైన గరుకును తీసేసుకున్నాక ఇప్పుడు ఈ చాకుతోటి ఈ కాకరకాయను వీడియోలో చూపిస్తున్నట్లు నిలువులా కట్ చేసుకోవాలి. ఇక నిలువులా కట్ చేసుకున్నాక ఇప్పుడు ఈ కాకరకాయల ఇత్తులు ఉంటాయి కదా, ఆ ఇత్తులను ఒక చెంచాతోటి కాకరకాయ విరిగిపోకుండా మెల్లగా జాగ్రత్తగా తీసేసుకోవాలి. చూస్తున్నారు వీడియోలో, అట్లా కాకరకాయలో ఉన్న ఇత్తులన్నింటినీ తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక అన్ని కాకరకాయల ఇత్తులు తీసేసుకున్నాక ఇప్పుడు ఈ కాకరకాయలను వేరొక గిన్నెలో వేసుకొని ఇప్పుడు దీంట్లో సగం చెంచాడు ఉప్పు, ఒక పావు చెంచాడు పసుపు వేసుకొని ఈ ఉప్పు పసుపు అనేది కాకరకాయలకు మంచిగా పట్టుకునేటట్టు వీడియోలో చూపిస్తున్నట్లు కలుపుకోవాలి. ఇట్లా చేస్తే ఏమైందంటే మన కాకరకాయల చేదు అనేది ఉండదు, చేదు లేకుండా మన కాకరకాయ కర్రీ తయారవుతుంది. ఇక కాకరకాయలకు ఉప్పు పసుపు అంటించుకున్నాక వీటిని ఒక 10 నిమిషాల పాటు పక్కకు పెట్టుకోవాలి. ఇక 10 నిమిషాలు అయినాక ఈ కాకరకాయలను మళ్ళీ ఒకసారి గట్టిగా కలుపుకోవాలి. అట్లా కలుపుకుంటే ఏమైందంటే ఈ కాకరకాయలల్లో నీళ్ళు ఊరి ఆ నీళ్ళన్నీ బయటకు వస్తాయి. చూస్తున్నారు వీడియోలో, అవి చేదు నీళ్ళు. ఈ నీళ్ళను తీసి పక్కకు పారబోసుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో ఒక పావే నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక దీంట్లో ఒక చెంచాడు ధనియాలు, సగం చెంచాడు జీలకర్ర, ఒక 10 వెల్లిపాయలు, ఒక చెంచాడు నువ్వులు, కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, ఒక 4 ఎండుమిరపకాయ ముక్కలు వేసుకొని తక్కువ మంట మీద ఒక 10 సెకండ్ల పాటు వేంపుకోవాలి. ఇక వీటిని కొంచెం వేపుకున్నాక ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డను చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకొని ఈ కడాయిలో వేసుకొని మామూలు మంట మీద ఉల్లిపాయల రంగు కొంచెం ఎరుపు రంగు వచ్చేదాకా దూరగా వేంపుకోవాలి. ఇక ఇవన్నీ దూరగా వేగినాక కొంచెంసేపు చల్లారనియ్యాలి. ఇక ఇవి చల్లారినాక వీటిని తీసి ఒక మిక్సర్ గ్రైండర్లో వేసుకోవాలి.
ఇక మిక్సర్ గ్రైండర్లో వేసుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక చెంచాడు కారము, 2 చిన్న అల్లం ముక్కలు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని కొంచెం కచ్చపచ్చ గ్రైండ్ పట్టుకోవాలి. గ్రైండ్ పట్టుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక 2-3 చెంచాల నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని మంచి చిక్కటి పేస్ట్ లాగా గ్రైండ్ పట్టుకోవాలి. పేస్టు పలసగా ఉండద్దు, అంటే నీళ్ళు తక్కువ పోసుకోవాలి. ఇక మనకు పేస్ట్ తయారైంది కదా. ఇప్పుడు ఈ పేస్టును వీడియోలో చూపిస్తున్నట్లు మనం ఇత్తులు తీసేసుకున్న కాకరకాయలల్లో ఈ పేస్టును నింపుకోవాలి. ఇట్లనే అన్ని కాకరకాయలలో నింపుకున్నాక మనకు కొంచెం పేస్ట్ మిగిలింది కదా, ఆ పేస్ట్ని అట్లనే పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో 2 పావుల నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక మనము కాకరకాయలకి తీసిన ఇత్తులు ఉన్నాయి కదా, ఆ ఇత్తులను ఈ కడాయిలో వేసుకోవాలి. అట్లనే మనం పేస్ట్ తోటి నింపుకున్న కాకరకాయలను కూడా ఒక్కొక్కటిగా కడాయిలో వేసుకోవాలి. ఈ అన్ని కాకరకాయలను కడాయిలో వేసుకున్నాక స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని వీటిని వెంబడే కలపకుండా కొద్దిసేపు నూనెలా వేగనీయాలి. కొంచెం వేగినాక ఈ కాకరకాయలను కొంచెం అటు ఇటు కలుపుకొని ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు కాకరకాయలను నూనెలో ఉడకనియాలి. ఒక నిమిషం అయినాక మూత తీసి ఈ కాకరకాయలను రెండో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా మంచిగా నూనెలో వేగనీయాలి. చూస్తున్నారు వీడియోలో అట్లా మంచిగా మెల్లగా నిమ్మలంగా అలా ఉన్నటువంటి పేస్టు కడాయిలో పడిపోకుండా కొంచెం జాగ్రత్తగా దింపుకోవాలి. ఇక అన్నింటినీ దింపుకున్నాక మళ్ళీ ఒక 2-3 నిమిషాల పాటు వీటన్నిటిని నూనెలో వేగనీయాలి. ఒక 2-3 నిమిషాలు అయినాక ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకొని ఈ కరివేపాకును కూడా కొంచెం పక్కకు నూనెలో వేగనీయాలి. ఇక కరివేపాకు వేగినాక ఇప్పుడు దీంట్లో మనం గ్రైండ్ పట్టుకున్న ఉల్లిపాయ కారం పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని వేసుకొని ఈ పేస్టు కాకరకాయలకు మంచిగా పట్టుకునేటట్టు మళ్ళీ జాగ్రత్తగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టుకొని తక్కువ మంట మీద ఒక 6-7 నిమిషాల పాటు వీటన్నిటిని నూనెలో వేగనీయాలి. ఇక ఇవన్నీ వేగి కొంచెం దగ్గరికి వచ్చినాక మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఇంతే మనకు మంచి రుచికరమైన guthi kakarakaya ఉల్లికారం కర్రీ తయారైపోయినట్టే. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఇట్లా తయారు చేసుకొని చూడుర్రి, ఇది చేదు అసలుకే ఉండదు. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.